ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం 24వ రోజు 24వ అధ్యాయం. ఈరోజు శ్రీమన్నారాయణుని అనుగ్రహము తులసి మహత్యం గురించి తెలుసుకుందాం. కృష్ణ మద మహాముని జహ్నుమునితో ఇట్లన్నాడు. సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసమున్నాడు. కేశవుని గంధపుష్పాదులతో అర్చించాడు. దేవతల హితాన్ని కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపించుచు జాగరణ చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జాములోనే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యాడు. నీలమేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మనేత్రములతో ప్రకాశించు తిలకంతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుచుండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హారకేయురాది విభూషణాలతో, పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపముతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చాడు. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించుచూ ఉండగా భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి సత్యజిత్తు నమస్కరించాడు. శ్రీమన్నారాయణమూర్తి, నాయన, కోరిన వరాన్ని ఇచ్చెదను, అడుగుమన్నాడు. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వము వలె సంచరించే శక్తినివ్వండి, వారిపై దయనుంచుము. తరువాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహింపమని కోరాడు. శ్రీహరి దయతో వాని కోరికను అంగీకరించెను. ఇట్లన్నాడు, ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యాలను ఇచ్చును. నేను ఈ తిథి అందే నీకు ప్రసన్నుడనైతిని. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునికివ్వండి. పవిత్రము వనవాసి అయి నాకిష్టము అయినటువంటి ఈ తులసిని నాకివ్వండి, నీకు శుభము కలుగును, మరి ఒక ఆలోచన వలదు అని పలికాడు. సత్యజిత్తు అట్లే అని అంగీకరించాడు. మరునాటి ఉదయము భార్యతో కలిసి పారిజాత వృక్షాన్ని పెకిలించి ఇంద్రాదులకు ఇచ్చాడు. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికిచ్చాడు. శ్రీహరి అనుగ్రహము వలన ఇంద్రాదులందరూ శక్తివంతులై శ్రీమన్నారాయణకు నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులు వినుచుండగా సత్యజిత్తుని వాని భార్యను చూచి ఇట్లన్నాడు, ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించి నా అనుగ్రహం నందుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపాలని పోగొట్టి అనంత పుణ్యాన్ని ఇస్తుంది. మందమతులైన మానవులు ఈ విషయాన్ని గమనింపలేరు. పాడ్యము నుండి 10 దినములను యథాప్రకారం భుజించి ఏకాదశి నాడు ఉపవాసాన్ని జాగరణ చేసి నన్ను స్మరించువారు నా సాన్నిధ్యాన్ని చేరుదురు. ఇహలోకమున సర్వలోకములను సర్వశుభాలను పొందుదురు.
నాకు సంతోషమునిచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావనలిచ్చి వేల కొలది అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యాన్ని ఇస్తుంది. ధర్మవేత్తలగు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందరు. 12వ రోజున దేవతలకు మరలా శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని విష్ణుప్రియయని అందరు. అజ్ఞానంచే ఏకాదశి యందు భుజించువారు మహాపాపములనందుదురు. దశమి నాటి రాత్రి భోజనాన్ని మాని ఏకాదశి నాడు రెండు పూటలా భోజనాన్ని మాని ద్వాదశి నాటి మధ్యాహ్నాన్ని ఒకమారు భుజించి నాటి రాత్రి కూడా భుజింపక యుండిన చాతుర్భుక్తావర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందరు. ఈ ప్రకారం చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలాన్ని ఇస్తుంది. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణ చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించినవాడు నాకిష్టుడు, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమును ఇస్తుంది. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరణ చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించినవాడు నాకు ఇష్టుడు, నా లోకాన్ని చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన వానినే కాక వాని కులమున వారందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యాన్ని ఇస్తుంది. నాలుగు వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాలవృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజింపవలెను. నా పాదోదకాన్ని సేవించాలి. అన్ని మాసముల యందును శుక్లకృష్ణ పక్షములు రెండింటను వచ్చు ఏకాదశులన్నీ ఇట్లే ఉపవాసం ఉండాలి. అన్ని మాసముల యందును శుక్లకృష్ణ పక్షములు రెండింటి యందును ఏకాదశులన్నీ ఈ విధంగానే ఉపవాసము ఉండాలి. చాంద్రాయణాది వ్రతములను ఆచరించుట వలన వచ్చే పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతం వలన వస్తుంది. కాబట్టి మానవులారా, మునులారా, యోగులారా, నా భక్తులారా, మీరెవ్వరునూ ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల ఎందును రెండు పక్షముల ఎందును తినరాదు. ఇది సత్యం. ఇట్లు ఉపవాసం చేసిన వాడు నా లోకాన్ని చేరి నన్ను పొందెదరు. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను అని గృత్సమద ముని జహ్నుమునికి వివరించాడు. గృత్సమద మహాముని జహ్నుమునితో ఈ విధంగా అన్నాడు. శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానాన్ని, మహత్యాన్ని వివరించి ఇంద్రాదులతో ఇట్లన్నాడు. మీరీ పారిజాత దివ్య వృక్షాన్ని తీసుకుని మీ నివాసమైన స్వర్గానికి వెళ్ళండి అని చెప్పాడు. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షాన్ని తీసుకొని స్వర్గానికి పోయిరి. వారందరూ వెళ్ళిన తరువాత తులసి శ్రీమన్నారాయణితో ఇట్లనింది: స్వామి, నీ పాదపద్మముల యందు ఆసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి యొక్క గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యాన్ని కోరుకుందును అని పలికిన తులసి మాటలను విని శ్రీహరి, భూమి యందు అమృతము వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు, నా వద్దకు రమ్ము. నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహం వలదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించుదానవు. పాపనాశిని తులసి, దళములతో కలిగి ఉన్న నిన్ను చూచిన వారు గంగా స్నానము చేసిన వారు వల్లే పవిత్రులగుదురు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మనందురు. అమృతం నుండి పుట్టిన తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమును సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలము నా లోకమున ఉండి నాలో ఐక్యము ఐదురు. నిన్ను తమ ఇండ్లయందు గాని తోటలయందు గాని పెంచువారికి ఏ పాపములు అంటవు. ప్రాతకాలమున నిద్ర లేవగానే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖాలను పొందును. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసిత్వాం నమామ్యహం అను శ్లోకాన్ని చదివి నీకు నమస్కరింపవలెను. తులసి, నీ దళాలతో నీటిని తన శరీరంపై చల్లుకొనువాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదలులోనున్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించినవాడు సర్వసుఖములను పొందును. యక్షరాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధ ఉండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానంగా భావింతును అని శ్రీహరి తులసికి వరమిచ్చాడు. తులసి దళములను, కాండములను, శాఖలను అన్నింటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని, పవిత్రతను పొందింది. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపమునంది శ్రీహరి అంశమును పొందెను. మాయావి జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోక రక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అను పేరు పొందెను. ఆ వైపునున్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యంచే పవిత్రములయ్యెను. తులసి ఉన్న ప్రదేశము పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూచి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధనము చేసి నీవు నీ భార్యయు భుజింపుడు అని పలికాడు. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనము పెట్టి తన భార్యతో కలిసి భుజించాడు. ఇట్లు ఆ వ్రతము పూర్తి అయిన తరువాత శ్రీహరి అందరూ చూచుచుండా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతుడినెక్కి తన లోకమునకు వెళ్ళెను. నాయన జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతం. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలమునిచ్చునని స్పష్టమైంది కదా. అన్ని ఏకాదశుల్లోనూ మాఘమాసమునందలి ఏకాదశి మరింత శుభప్రదం. ఆనాడు ఉపవాసముండి శ్రీహరిని పూజించి జాగరణ, మంత్రానుష్ఠానము, స్మరణము చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణ ముఖ్యం. ఆనాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వానిని ఉత్తముడైన బ్రాహ్మణులకు ఇవ్వాలి. అట్టివాడు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యాన్ని పొందును. ఇట్టి పవిత్రమైన కథను వినువారును శ్రీహరి కరుణా కటాక్షమునంది విష్ణువును చేరుదురు. నిస్సందేహంగా చెప్పుచున్నాను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించాడు. రేపు మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.